హాయ్ అండి, ఈ మధ్యన మన టైం అస్సలు బాగుండటం లేదు. అలా ఆలోచించుకుంటూ రీల్స్ చూస్తూ ఉంటే ఇదేదో fluffy omelette కళ్ళకి ఎందుకో చాలా ఇంట్రెస్ట్ గా అనిపించి ఇంకా ట్రై చేయకుండా ఉండలేకపోయాను.
నా
చూడండి లాస్ట్ వరకు ఏమైంది.
ఎల్లో
ఎల్లోని సపరేట్ గా వైట్ ని సపరేట్ గా తిప్పిందే పనిగా పెట్టుకొని అస్సలు ఆగకుండా తిప్పేయాలి.
బేట్
బీటర్ యూజ్ చేశాను కాబట్టి 15 మినిట్స్ అయింది. చేత్తో అయితే అలా లేదన్నా ఒక 30 మినిట్స్ పైనే అవుతుంది.
ఫ్యాన్
లో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ అయితే ఎల్లోని వేసి ఆ పైన వైట్ ని కూడా వేసేసుకొని ఇలా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకొని ఆ తర్వాత ఉప్పు కారాలు వేసి ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. నాలాగా కాకుండా చాలా జాగ్రత్తగా టర్న్ చేసుకోండి, లేదంటే omelette చిరిగిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టి తీసేస్తే ఇదిగోండి మన fluffy omelette అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు నిజంగా
నిజంగా చెప్తున్నా, రీల్స్ లో దీనికోసం చాలా ఎక్కువగా చెప్పారు కానీ దీనంత టైం వేస్ట్ ఇంకొకటి లేదు.
ఎందుకు?
ఎందుకంటే దీని టేస్ట్ ఏం కొత్తగా లేదు, జస్ట్ ఉప్పు కారాలు వేసి మనం చేసుకునే నార్మల్ omelette ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది. కాకపోతే కొంచెం స్పాంజీగా ఉంది. దీన్ని బట్టి టైం వేస్ట్ చేసుకోకండి, నేను చెప్పింది అర్థమవుతుంది.